నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. పాకిస్తాన్తో సింధు జలాల ఒప్పందం నిలిపివేసిన తర్వాత వ్యూహాత్మకంగా ఆ జలాలను ఉత్తరాది రాష్ట్రాలకు తరలించడం ద్వారా ఆయా రాష్ట్రాలలో నీటి అవసరాలను తీర్చేందుకు కేంద్ర ప్రభుత్వం ఓ భారీ ప్రాజెక్టు చేపట్టేందుకు సిద్ధమైంది. గత శుక్రవారం సీనియర్ మంత్రులతో జరిగిన సమీక్షా సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. సింధు నదిని బియాస్ నదితో కలిపే పద్నాలుగు కిలోమీటర్ల టన్నెల్ నిర్మాణానికి సంబంధించిన వివరణాత్మక ప్రాజెక్టు రిపోర్ట్ ఇప్పటికే తయారవుతున్నట్లు సమాచారం. ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ను రూపొందించే బాధ్యతను బహుళజాతి నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీకి అప్పగించినట్టు తెలుస్తోంది. ఈ రిపోర్టు వచ్చే ఏడాది నాటికి సిద్ధమవుతుందని భావిస్తున్నారు. సింధు జలాలను ఉత్తరాది రాష్ట్రాలకు మళ్లించేందుకు ప్రతిపాదిత నూట పదమూడు కిలోమీటర్ల కాలువ నిర్మాణ పనులను కూడా మంత్రుల సమావేశంలో సమీక్షించారని సంబంధిత వర్గాలు వెల్లడించాయి. రెండు వేల ఇరవై తొమ్మిది లోక్సభ ఎన్నికల నాటికి ఈ ప్రాజెక్ట్ని సిద్ధం చేయాలని కేంద్రం లక్ష్యంగా పెట్టుకుందని సంబంధిత వర్గాల ద్వారా తెలుస్తోంది. కొద్ది రోజుల క్రితం మధ్యప్రదేశ్లోని పచ్మడీలో జరిగిన బీజేపీ శిక్షణా శిబిరంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా మాట్లాడుతూ స్పష్టమైన రాజకీయ ప్రకటన చేశారు. కొద్ది సంవత్సరాల్లోపు సింధు జలాలను కాలువల ద్వారా రాజస్థాన్లోని శ్రీ గంగానగర్కి తీసుకెళ్తాం. ప్రతి నీటి చుక్క కోసం పాకిస్తాన్ తహతహలాడుతుంది అని ప్రకటించడం ద్వారా వ్యవసాయం, త్రాగునీటి కోసం మాత్రమే కాకుండా వ్యూహాత్మక పర్యావరణ కారణాల వల్ల కూడా భారతదేశం తన నీటి వనరులపై నియంత్రణను తిరిగి సాధించడంపై తీవ్రంగా ఉందనే సంకేతమిచ్చారు. సింధు నది జలాల్లో భారత్ తన వాటా సద్వినియోగం చేసుకునేందుకు inter basin Indus water transfer scheme కింద ఒక భారీ ప్రాజెక్ట్ని రూపొందించారని అధికారిక వర్గాలు తెలిపాయి. ఈ ప్రాజెక్టును ప్రభుత్వ అధికారులు ఉన్నత స్థాయిలో పర్యవేక్షిస్తున్నారని పేర్కొన్నాయి. పద్నాలుగు కిలోమీటర్ల టన్నెల్ నిర్మాణం ఈ ప్రాజెక్టులో అత్యంత సవాలుతో కూడిన అంశంగా తెలుస్తోంది. ఈ టన్నెల్ నిర్మాణానికి పర్వత శిలలపై వివరణాత్మక అధ్యయనం అవసరమని సమాచారం. బలహీనమైన శిలలు ఉన్నట్లయితే పైపుల ద్వారా టన్నెల్ను నిర్మిస్తారు. టన్నెల్ బోరింగ్ మిషన్లు, రాక్షీల్ టెక్నాలజీని ఉపయోగించి వేగవంతంగా, సురక్షితంగా నిర్మాణం పూర్తి చేయాలని ప్రతిపాదించారు. ఈ టన్నెల్ జమ్మూ కాశ్మీర్లోని కఠువా జిల్లాలోని ఉజ్ మల్టీపర్పస్ ప్రాజెక్టుతో కలుపుతూ రావి నది ఉపనది అయిన ఉజ్ నీటిని బియాస్ బేసిక్కి బదిలీ చేస్తుంది. ఈ టన్నెల్ Ravi Beas Sutlej వ్యవస్థను ఇండస్ బేస్తో కలుపుతుంది. దీనివల్ల భారత్ తన నీటి వాటాను గరిష్టంగా వినియోగించుకోగలుగుతుంది. ఈ నిర్మాణం రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి పూర్తవుతుందని అంచనాలున్నాయి. దీని వ్యయం దాదాపు నాలుగు నుంచి ఐదు వేల కోట్లుగా అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ రాజస్థాన్లోని ఎడారి ప్రాంతాల్లో ఇందిరాగాంధీ కాలువకు నీటిని మళ్లించడం ద్వారా సాగునీటి సామర్థ్యాన్ని పెంచుతుంది. జమ్మూ కాశ్మీర్, హర్యానా, ఢిల్లీ, పంజాబ్ రాష్ట్రాలు కూడా ఈ ప్రాజెక్టు ద్వారా లబ్ధి పొందుతున్నాయి. చీనాబ్ నదిని Ravi Beas Sutlej వ్యవస్థతో కలిపే కాలువ నిర్మాణం జరుగుతుంది. ఇది రాజస్థాన్లోని శ్రీ గంగానగర్కు నీటిని చేరవేస్తోంది. ఈ ప్రాజెక్ట్ ఢిల్లీ, పంజాబ్, హర్యానా, రాజస్థాన్లో తాగునీటి లభ్యతను కూడా మెరుగుపరుస్తుంది. భారత్ తన వాటా నీరు పాకిస్తాన్కి ప్రవహించకుండా నిలిపివేసి దేశ నీటి భద్రతను బలోపేతం చేస్తోంది. ఇది వాతావరణ మార్పులు, మారుతున్న వర్షపాత నమూనాల ప్రభావాన్ని తగ్గించడంతో పాటు ఇప్పటికే ఉన్న పదమూడు కాలువ వ్యవస్థల్ని బలోపేతం చేస్తోంది. అదనంగా జమ్మూలోని రణ్బీర్ కాలువ పొడవును అరవై కిలోమీటర్ల నుంచి నూట ఇరవై కిలోమీటర్లకు విస్తరించే ప్రణాళికలు కూడా ఉన్నాయి. పంతొమ్మిది వందల అరవైలో భారత్ పాక్ మధ్య సింధు నదీ జలాల ఒప్పందం కుదిరింది. దాంతో సింధు నదితో పాటు దాని పశ్చిమ ఉపనదులైన జీలా, చీనాబ్లపై పాకిస్తాన్కి హక్కులు దక్కాయి. పహల్గాం ఉగ్రదాడి తర్వాత దీన్ని అమలును భారత్ నిలిపివేసింది. అప్పటి నుంచి ఈ అంశం దాయాదికి కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. పాకిస్తాన్లో నీటి సరఫరా అత్యధికంగా సింధు జలాలపై ఆధారపడింది. అక్కడి వ్యవసాయానికి వాడే నీటిలో ఎనభై శాతం ఈ ఒప్పందం కింద లభిస్తుంది. ఏదేమైనా పాకిస్తాన్ విలవిలలాడుతుంటే భారత్ ఆ నీటి ద్వారా అభివృద్ధి దిశలో అడుగులు వేయడానికి ఉపయోగించుకుంటుంది. అందుకే అంటారు, గట్టి నాయకుడు ఉంటే, ఆలోచనలు గట్టిగా ఉంటే దేశం అభివృద్ధి వైపు మాత్రమే వెళ్తుందని. అందుకు ఇది నిదర్శనం. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలామందికి ప్రతిరోజు చెప్తున్న విషయం అండి, R voice R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ కొండంత బలంతో మంచి మంచి కంటెంట్ని నిజాయితీగా, నిర్భయంగా మీ ముందుకు తీసుకురావడానికి మాకు ఉత్సాహాన్ని అందిస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సమాజానికి ఉపయోగపడే వీడియోలు మాత్రమే చేస్తాం కాబట్టి ఈ వీడియోస్ ద్వారా చాలామంది అనేక విషయాలు తెలుసుకోగలుగుతారు. అండ్ ఛానల్ కూడా వైరల్ అవ్వడానికి కారణమవుతుంది. ఆర్థికంగా దయచేసి కొంతకాలం ఆర్ వాయిస్ని నడిపించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.